Praise the Lord. దేవుని నామానికి స్తోత్రాలు. ఈరోజైతే మరి ఒక పాట పాడి ప్రభు నామాన్ని స్తుతిద్దాము. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? నా యేసయ్యలాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. నా యేసయ్యలాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? హేతువేమి లేకుండా, లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. హేతువేమి లేకుండా, లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. నేను కోరుకోకుండా నా కోసము తనను తాను చేసినాడు సిలువయాగము. నేను కోరుకోకుండా నా కోసము తనను తాను చేసినాడు సిలువయాగము. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? నా యేసయ్యలాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? అంతస్తులు లేకుండా, అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెదికినా. అంతస్తులు లేకుండా, అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెదికినా.
నీచుడనని చూడకుండా నా కోసము మహిమనంత వీడినాడు ఏమి చిత్రము. నీచుడనని చూడకుండా నా కోసము మహిమనంత వీడినాడు ఏమి చిత్రము. ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు నా యేసయ్యలాంటి మంచి స్నేహితుడు ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు నా యేసయ్యలాంటి మంచి స్నేహితుడు ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు. స్వార్థమేమి లేకుండా ఫలితము ఆశించకుండా మేలు చేయువారు లేరు విశ్వమందున. స్వార్థమేమి లేకుండా ఫలితము ఆశించకుండా మేలు చేయువారు లేరు విశ్వమందున. ఏమి దాచుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినాడు ఏమి త్యాగము. ఏమి దాచుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినాడు ఏమి త్యాగము. ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు నా యేసయ్యలాంటి మంచి స్నేహితుడు ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు నా యేసయ్యలాంటి గొప్ప స్నేహితుడు నా యేసయ్యలాంటి మంచి స్నేహితుడు ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. Hallelujah. Praise the Lord. Amen.